Hi, welcome to Point Media. Prabhas హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన salaar ceasefire సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. బాహుబలి టూ తర్వాత ప్రభాస్ నటించిన మూడు సినిమాలు వరుసగా ఫ్లాప్ అవడంతో ఈ సినిమా పైన ప్రభాస్ ఫ్యాన్స్ చాలా అంచనాలు పెట్టుకున్నారు. మరి ఈ సినిమా ఎలా ఉంది? ప్రభాస్ కి హిట్ తీసుకొచ్చిందా లేదా? ప్రశాంత్ నీల్ మేకింగ్ తో మరొకసారి మ్యాజిక్ చేశాడా లేదా? salaar movie review ఎలా ఉందో ఇప్పుడు చూసేద్దాం.
We are all violent men.
కథలోకి వెళితే కాన్సర్ అనే ఒక సామ్రాజ్యానికి రాజా మన్నార్ క్యారెక్టర్ లో జగపతి బాబు దొరగా ఉంటాడు. ఈయనలాగే కొన్ని ప్రాంతాలకు కొందరు దొరలు ఉంటారు. అయితే వాళ్ళని కాదు అని రాజా మన్నార్ తను బతికి ఉండగానే తన కొడుకు అయిన వరదరాజా మన్నార్ని దొరగా చూడాలి అనుకుంటాడు. అయితే కొన్నేళ్ల పాటు వరదరాజా మన్నార్ కొన్ని ప్రాంతాలు తిరిగి వచ్చే లోపే కాన్సర్ కథ మొత్తం మారిపోతుంది. కుర్చీ కోసం కొట్లాట మొదలవుతుంది. దాంట్లో మిగిలిన దొరలందరూ కలిసి వరదరాజా మన్నార్ని చంపేయాలని ప్లాన్ చేస్తారు. దాంతో వాళ్ళంతా వరదరాజా మన్నార్ మీదకి వాళ్ళ సైన్యంతో వస్తారు. అప్పుడు వరదరాజా మన్నార్ తన ఫ్రెండ్ అయిన దేవా పాత్రలో ప్రభాస్ ని తన సైన్యంగా తెచ్చుకుంటాడు. మరి దేవా వరదరాజు కోసం ఒక్కడే ఎలా పోరాడాడు? అసలు ఆయన ఇన్ని రోజులు వరదరాజుకి దూరంగా ఉండడానికి కారణం ఏంటి? అసలు దేవా లైఫ్ లోకి ఆద్య ఎలా వచ్చింది అనేది తెలియాలంటే salaar movie చూడాల్సిందే. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఈ సినిమాలో కాన్సర్ అనే వరల్డ్ ని చూపించిన విధానం చాలా బాగుంది. ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ చూపించిన ఎలివేషన్ సీన్స్ కానీ యాక్షన్ ఎపిసోడ్స్ కానీ అదుర్స్ అనిపించేలా ఉన్నాయి. ప్రశాంత్ నీల్ ప్రభాస్ బాడీ లాంగ్వేజ్ కి తగ్గట్టుగా ఎలివేషన్ ఇస్తూ సినిమా గ్రాఫ్ ని అప్ అండ్ డౌన్ చేసుకుంటూ వచ్చారు. అలాగే ప్రభాస్ ని భారీ రేంజ్ లో వాడుకుంటూ తన మార్క్ ఆఫ్ ఎలివేషన్స్ పీక్స్ లెవెల్లో చూపించాడు. ప్రభాస్ ని ఈ మధ్య కాలంలో ఏ డైరెక్టర్లు వాడుకునే రేంజ్ లో ప్రశాంత్ నీల్ వాడుకున్నాడు. ఇంకొన్ని ఫైట్ సీక్వెన్స్ లో అయితే ప్రేక్షకులకు విపరీతమైన ఆనందాన్ని కలిగించడమే కాకుండా కొన్ని పర్టికులర్ సీన్స్ ని హైలైట్ గా తీర్చిదిద్దాడు. ఈ సినిమాకి మ్యూజిక్ అందించిన రవి బస్రూర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా ఇచ్చాడు. ముఖ్యంగా సీన్లు ఎలివేట్ అవ్వడానికి మాత్రం అతను చాలా బాగా హెల్ప్ చేశాడనే చెప్పాలి. కమింగ్ టు పర్ఫార్మెన్స్, ప్రభాస్ ఈ సినిమాలో తన నట విశ్వరూపాన్ని చూపించాడు. కొన్ని సీన్స్ లో అయితే ప్రభాస్ ఇంతకు ముందు ఏ సినిమాలో చూపించిన విధంగా తన హావభావాలను చాలా చూపించాడు. పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా తన క్యారెక్టర్ లో ఇన్వాల్వ్ అయిపోయి మరీ నటించారు. కొన్ని సీన్లలో అయితే తన క్రూయల్టీని అద్భుతంగా చూపించడమే కాకుండా ఆ సీన్ తాలూకు జస్టిఫికేషన్ కూడా పర్ఫెక్ట్ గా తన నటనతో ఎలివేట్ చేశారు. ఇక శృతి హాసన్ క్యారెక్టర్ డ్యూరేషన్ తక్కువనే చెప్పాలి, అయినా కూడా తన వరకు బెస్ట్ ఇచ్చిందనే చెప్పాలి. నెక్స్ట్ జగపతి బాబు క్యారెక్టర్ కూడా మూవీకి హైలైట్ అనే చెప్పొచ్చు.
ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే మ్యూజిక్ పరంగా ఈ సినిమాకి మ్యూజిక్ అందించిన రవి బస్రూర్ ఇచ్చిన మ్యూజిక్ అయితే చాలా బాగుంది. అలాగే సినిమాటోగ్రాఫర్ అయిన భువన్ గౌడ్ చూపించిన విజువల్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. కొన్ని విజువల్స్ అయితే టాప్ ఆఫ్ the notch లా కనిపించాయి. ఇక ఈ సినిమాకి ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. మొత్తంగా ఈ సినిమా ప్రభాస్ కు భారీ హిట్ ను అందించిందనే చెప్పాలి.
నిన్నెవడూ ముట్టుకోకూడదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.